వందేమాతరం గీతంకు 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో విజయనగరం పట్టణం కోట జంక్షను పోలీసు సంక్షేమ పాఠశాల పోలీసు పరేడ్ గ్రౌండులో నవంబరు 7న సమైక్యంగా జాతీయ గీతాన్ని ఆలపించి జాతీయ సమైక్యతను చాటిచెప్పారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ ఎ.ఆర్.దామోదర్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయోద్యమంలో వందేమాతర గీతం భారతీయుల మధ్య ఐక్యతను పెంచిందన్నారు.
మంది ఈ స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారు. దీని యొక్క ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ యొక్క గీతాన్ని ఆలపిస్తూ, ముఖ్యంగా బెంగాల్ డివైడ్ చేసినప్పుడు ఈ యొక్క వందేమాతరం గీతాన్ని 1875లో దీన్ని బంకిం చంద్ర చటర్జీ గారు రాయడం జరిగింది. ఆ తర్వాత 1882లో ఒక ఆనంద మఠం అనే ఒక బుక్ రాస్తే ఆ బుక్లో ఒక గీతంలాగా ఒక పద్యంలాగా దీన్ని పెట్టడం జరిగింది. అందుకని దాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ 150 సంవత్సరాలు అంటే మీరు ఊహించండి ఎన్ని తరాలు మారాయో, ఎంతమంది దీన్ని స్మరించుంటారో మరొక్కసారి మనం భారతావనికి వినిపించేలా, అలాగే మన మనసులో ఉన్నటువంటి ఆ భావాన్ని ఉప్పొంగించే విధంగా మరొకసారి గీతలాపన చేసుకొని 150 సంవత్సరాలుగా ఉన్నటువంటి గీతాన్ని మనం గౌరవించుకుంటూ భారతదేశ గొప్పదనాన్ని తెలియజేసే గీతాన్ని మనం స్మరించుకుని పాడుకుందాం. Thank you.
Vande
జై హింద్.